SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణ శివారులోని శ్రీ వివేకానంద పబ్లిక్ స్కూల్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి వేడుకలను ఆ పాఠశాల యాజమాన్యం ఘనంగా నిర్వహించింది. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పాఠశాల కరస్పాండెంట్ నరసింహచారి మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థినులు అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలన్నారు. విద్యార్థుల్లో ప్రతిభను వెలికి తీసేందుకే టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నామన్నారు. ఈ టెస్టులో 995 పై మార్కులతో ప్రతిభను కనబరిచిన విద్యార్థులకు 5 లక్షల రూపాయలు బహుమతిగా అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
సమసమాజ నిర్మాత, అట్టడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వల్ల కృషి వల్లే మనం ఈరోజు హ్యాపీగా ఉన్నాం.
స్కూల్లో మనం సాయం చేస్తున్నాం కొందరు పిల్లలకి. ఇప్పుడు కూడా 20వ తేదీ పెట్టే టాలెంట్ ఎగ్జామ్ ప్రతిభావంతులు గుర్తించడానికి మన పాఠశాల ఏం చేసే వరకు టాలెంట్ ఎగ్జామ్ పెడుతున్నాం అనేది అందరికీ తెలుసా తెలీదా? ఎప్పుడు ఆదివారం 20వ తేదీ పెట్టడం జరుగుతుంది అనేది తెలుసు. ఎందుకు వాళ్ళంటే ప్రతిభావంతులకి మనం సహాయం చేస్తే వాళ్ళ యొక్క మన దేశం యొక్క ఉజ్వల భవిష్యత్తుని మారడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతో మనం ప్రతిభా పరీక్ష పెట్టాం. 595 వస్తే, 595 వస్తే, 595 పైన వస్తే ఎవరికైనా 5 లక్షల బహుమతి నేను ఇస్తాను. 5 లక్షలు, 1 లక్ష కాదు, 2 లక్షలు కాదు, 3 లక్షలు కాదు, 595 పైన వచ్చిన వాళ్ళకి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, రికార్డ్ చేసుకోండి. రోజు నేను మిమ్మల్ని పై స్థాయికి తీసుకోవడానికి నేను ముందుకు వచ్చాను. మరి దయచేసి ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అర్థమైందా? ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం జరిగే ఎగ్జామ్ మీరందరూ కూడా హైలైట్ చేయాలా, కష్టపడాలా, కష్టపడ.
మరి ఆ చిన్న గ్రామంలో పుట్టి అతను ఈరోజు ఒక భారతదేశానికే క్రమశిక్షణ అని నేను చెప్తా. మరి మనం కూడా ఇక్కడికి చాలా గ్రామాల నుంచి
ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతా, దానికి జవాబు చెప్పండి. What is the area of square? తెలుసు సార్. నిన్న ఇంటి పని ఇచ్చా కదా, నేర్చుకుని రమ్మని. లేదు, నువ్వు ఈ గుడిలోకి వచ్చావు, మేము ఈ పూజని ఇక్కడే ఆపి వెళ్ళిపోతాం. నువ్వు వెళ్తావా మెడపట్టి గెంటేయాలా? సరే, వెళ్ళు.